జై శ్రీరామ్. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం తామరాపల్లి గ్రామంలో టూరిజం బస్సు నిండా ఒక గొర్రెల మంద దిగింది. గొర్రెల మందను గ్రామంలో ఉన్నటువంటి యూత్ ఎస్ఎస్ఎఫ్ టీము ద్వారా చైతన్యవంతులుగా మారిన యూత్ ఈ గొర్రెల మందను ఆపడం జరిగింది. మేము వెళ్ళిన తరువాత వాళ్ళని తరిమి తరిమి పంపించడం జరిగింది. జై శ్రీరామ్. ఎస్ఎస్ఎఫ్ టీముకు ధన్యవాదాలు. ప్రతి గ్రామాల్లో కూడా యూత్ ఈ విధముగా స్పందించి గొర్రెలను తరమాలని ఎస్ఎస్ఎఫ్ టీము ద్వారా చైతన్యపరుస్తున్నాం. జై శ్రీరామ్.
మీ బో వాళ్ళ బొట్లు తొడ్డానికి వచ్చినారు మీరు, తెలుసా? ఎప్పుడు ఇప్పుడు వాళ్ళ బొట్లు తొడ్డానికి పోయారు, మీరు అలా చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళ బొట్టు ఏం పెట్టుకోవడం లేదు, అడగడం మానేసి అలా చూస్తున్నారు వీళ్ళు ఎక్కువ. ఏ అమ్మా ఈ ఊర్లో మనుషులు లేరా? కోవిలికి వెళ్ళడం లేదా? కాదు, ఈ ఊర్లో కోవిలికి ఒకటి వెళ్ళడం లేదేటే? కాదు, ఈ ఊర్లో కోవిలికి ఒకటి వెళ్ళడం లేదా? బొట్లు తోడడానికి పోతే ఆడవాళ్ళ అలాగే ఇంటి ముందు కూకొని పోస్టులు తీసుకుంటారు. మీ బొట్లు తోడడానికి వచ్చినారు వీళ్ళు. కానీ ఆడకపోతే ఏటమ్మా, గుడికి వెళ్తారు మీరు? మీరు గుడికి వెళ్తారా? దాని మీద దెంకిరాడమేనా అలా మీద ఉన్నదే? అడగండి, ఎందుకు వచ్చినారని అడగండి. ఒక ఐదో తరగతి పిల్లడు ఐదు ఇంచులు బొమ్మ పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా స్టేషన్కి వెళ్ళి?
మనం వినాయకుడు పెట్టాలంటే ఎంతమందికి అడగాలి?
ఎంతమందికి అడగాల? ఇలా అవుడు తీరి దెంకున్నారు. తీయో, ఎక్కడ తీయో దిక్కుని కూడా చెప్పుకోలో. ఎవడు అధికారి ఎవడిచ్చినాడు అధికారి? ఎక్కడ దెంగదు రాగండి, ఎక్కడ దెంగదురు
చూపించు, చూపించు, లెటర్ చూపించు.
గట్టిగా అడుగానా? ఓయ్ ఆగు ఆగు, ఓయ్ ఆగే నువ్వు డప్పు అలాగే అట్లే ఆగండి, గట్టి తగులుకోవాలి. ఏటాగే నువ్వు ఆగు, నువ్వు దెంగే కాగు, నా ఊరే దెంగేది రేటు నువ్వు. వద్దు వద్దు వద్దు, ఆగు ఆగు ఆగు, పోలీ పోలీ. బాస్ గాడు ఎర్ర దెంగిటా? బాస్ గాడు ఎర్ర దేంగి రోజు తీరిపోతుంది ఆఖరికి. ఊరునా అడిగాడు చూస్తున్నానా? మొట్ట మొట్ట ఉందా? ఏట్రి ఇది, ఏట్రి దరిద్రం మొట్ట? నీ గురించి వెళ్ళలేదు, నీ గురించి రాకూడదు. నాకు తెలీదు, ఏమా తెలియదురా నీకు?
మీరు ఆల్రెడీ అక్కడ చెప్పారు. వెళ్ళండి.
ఒక్క సింప అదే సింపదే సింపదే సింపడిగా సింప వ్యాధి లేక వాళ్ళకు అంటారు చూస్తారు. గుడికి వెళ్ళడం లేదు మీరు. ఆ మరి ఈ రోజు సేవకి పూజ చేసి అడగ అడుగుతారు, అడగని చూస్తారు.
ఇది ఎదప్పు గేట ఎదప్పు రాడు ఫోటో తీయమని గేట్ రాజుగా ఏ బొమ్మెట్టుకో ఎవడు అడిగా గేట్ ఎవడు ఎవడు అడిగా కావాలి పిల్ల మన ఎవడు అడగలేదు వాడు.
ఆ వాళ్ళకు కొంటారు మీకు అది బాధ అంటే. ఆగాగు ఆగాగు ఆగురా, నీకు తెలియదురా.
మా ఇంటికే వచ్చినారా?
నీ ఇంట్లో దెంగిరా.
వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఆగు ఆగు, ఏం పాల్గొంటారు? బయలుదేరండి. ఆర్ఎస్ఎస్ అవుడాడు ఆర్ఎస్ఎస్ ఓ కృష్ణ రారెడ్ ఆర్ఎస్ఎస్ అంటారు. ఆర్ఎస్ఎస్ ఎవడు? ఆర్ఎస్ఎస్ ఎవడు? ఆర్ఎస్ఎస్ ఎవడు? ఆర్ఎస్ఎస్ గొప్ప చేస్తాను. ఎవడు ఆర్ఎస్ఎస్? ఆగే నువ్వు నువ్వు నా చెప్పడం నా ఊరు వచ్చే మా ఊరు వచ్చి నా చెప్తాను. ఏదే భారత మాత చెయ్యను, భారత మాత చెయ్యను, భారత మాత చెయ్యను మనం. బయలుదేరు అన్న
మేము
మొహం మీద మొహం మీద ఆడుతాడు ఫోన్. నా మొహం మీద ఆడుతాడు ఫోను. మొహం మీద ఆడతాడు నా మొహం మీద ఆడతాడు బేట. నా మొహం మీద ఆడతాడు, మొహం మీద ఆడతాను ఫోను. కూకాడు నా మొహం మీద ఆడతాడు. యాసలు మాట్లాడుతాను. నా ఇష్టం మాట, నా ఇష్టం మాట. నా మొహం మీద ఆడతాడు ఫోనుడు. ఎరిపుకాడు ఎరిపుకాడు నా మొహం మీద ఆడతాడు. నా మొహం మీద ఆడతాడు. నేను భద్రిగాడు మొట్టగాడు ఆడతాడు. మొట్టగాడు ఎట్టురా ఇప్పుతాను ఇందులో ఎట్టు రారా.
వెళ్ళిపోండి, ఎందుకు గొడవలు?
అన్న అక్కడ లంజా కొడుకు ఏసుగాడు, ఓ లంజ పుట్టి లంజా కొడుకు, ఆ లంజా కొడుకు తెచ్చి దేశగాడు అంత వేట మొట్టగాడు నువ్వు. నా మొట్ట మీద జాంకే గడువు. ఓ లంజ పుట్టి లంజా కొడుకు తెచ్చి ఇక్కడ దేవుడు అంటారు. లంజా కొడుకులు గొద్దమేస్తా అంటారు. మా ఒక్క పేరు అంటే ఏటం పలకాయ మా బొట్టే ఎగర దింగుతారు. ఏమిటి అలా చూస్తాను వాడు ఏట ఏటం బాధ, ఏటి బాధ, ఏటి బాధ, ఏటి బాధ, ఏటి బాధ ఖైమ. రేపు పొద్దున్న నీ ఇంటి దగ్గరికి వస్తారు, నీ గురు సచ్చినాడు అంటారు. ఆ ఆడదా ఏ ఆడదా ఇల్లు ఎంత బొట్టు కోసం ఈ బాధ అలా ఆ తొడ్డాన్ని చూస్తుంది పాలకొంటారు మీరు.
ఎలాగే వెళ్ళా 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 మాట్లాడి చేస్తాను. వెళ్ళా మాట్లాడుకొస్తాం. క్యాచ్ రావడం లేదు. ఒకసేపు ముందు అరే అరే ఇదే డెలగొస్తుంది. ఏ ఓడి అమ్మ ఇదే గొర్రెలు తేలడానికి. ఏ డాన్స్ డాన్స్. ఏయ్ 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 నువ్వు బండి వెళ్ళాలి తాతగా బండి తీసి అల్లా బండి అంటే బండి కదా వెళ్ళు. ఎలాగెళ్ళ ఎలాగ స్పీడ్ కొట్టాలి కొట్టాలి ఎట్టా బండి దగ్గర బండి దగ్గర వెళ్ళు. వెళ్ళు వెళ్ళు నువ్వు బండి ఎట్టేళ్ళు చెప్తున్నా. బాక్స్ తెంగితే మాట ముడతారు లైన్ కొడుకులో. లేకపోతే పూగా లేదు కౌ కూడా తమ్ముడు చదవండి రా. నోట్లు మొట్టేటి చేయకమనే సౌలు పేసుకోమనే గొప్ప కొంటారు ఇంద్రా. అది అవి పంచరీ లంచా కొడుకులు, అవి పంచరీ లంచా కొడుకులు, అవి పంచాడు లంచా కొడుకులు, అవి పంచాడు రా. కేకలేద్దండి ఇల్లారు కేకలు. అనా ఏం పేరన్నా? ఏ శ్రీరామ్. వాడు పట్టుకున్నా మన బొట్లు తోడడానికి వచ్చినారు వీళ్ళు. ఏ ఇరవై బాక్స్ పెడుతుంది. ఏం ఏటయింది? ఎందుకు ఏంటి గొడవ ఏంటి?
వాళ్ళు చేసుకుంటారట.
ఏంటి మాట చేసుకుంటారు వాళ్ళు, మాట చేసుకుంటారు. ఆల్రెడీ ఆడు ఎట్టుకోరు వెళ్ళి మటగడ తగిలించుకోరు వెళ్ళి. ఏం ఈ ఊరండి ఇదే? వీటి కొడుకు వెళ్ళి మీ ఆడవాళ్ళు బొట్లు తేయడానికి కొట్టారు పాల్గొంది ఏంటి? అన్నా ఈ ఊరండి అయ్యా? అవరయ్యా మీ ఆడవాళ్ళు బొట్లు తోడడానికి వచ్చినారు వాళ్ళు. ఏటి అలా చూడమే. రాండి రాండి. ఓరే బస్సు ఆపిద్దాంగండి మోడలాగా. దెబ్బ మరి రారులే ఊరు. వాళ్ళకి అయిందయ్యా, వాళ్ళకి దేనికి తిని ఉండలేక. రాండి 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 సోదరు రాండి.
మర్యాద కదా మాట్లాడి.
మొత్తం నాకు గడికేయాలంటే ఈదులోకి వచ్చి ఫ్యాషన్ చేయడం ఏంటి అన్న? బస్ ఆపి అన్న వెళ్ళి ఆ బాక్స్ దింగ మాకు కావాలా? ఆడికి ఆ బాక్స్ తమ్ముడు బాక్స్ దేంగ బాక్స్ కావాలి కృష్ణ నాకు. కావాలరా? అందులోనే భగవద్గీత రావాలరా. బూతులు వచ్చిన అందులోనే భగవద్గీత రావాలి. భారత్ మాతాకి ఏరా నోటి మొగ్గ నాదే. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. లంజగా పుట్టిన లంజా కొడుకు జై, లంజగా పుట్టిన లంజా కొడుకు జై, లంజగా పుట్టిన లంజా కొడుకు జై, లంజగా పుట్టిన లంజా కొడుకు జై. అవునా తెలుసా? బొట్లు తెంగడానికి వచ్చినారు వాళ్ళు, మీ బొట్లు తోడడానికి వచ్చినారు, ఓపుతున్నారు వాళ్ళు. ఏటు ఏటు ఊరుకో, ఆ చదువు పేపరు మా అత్తమున్న తల్లి కూతురు సంసారం ఇవన్నీ వంతి అందులో అవి చెప్పరాలు. ఒరే నాకేటో అనవసరం మీద అలా బాక్స్ కావాలి నాకు. అమ్మ అది ఎందుకు రానెత్తారు? మీ బొట్లు తెంగడానికి వచ్చినారు వాళ్ళు, మీ బొట్లు తా సెడదానికి వచ్చినారు. వాళ్ళ గురించి బాలుకుంటారు ఏంటి? మొత్తం బైబిల్లో నన్ను బూతులు అవి మొత్తం నోట్లు మాట్లాడి చేయమని సొల్లు పేసమని ఇవన్నీ ఉంటాయి. ఇవి చెప్పరు మీరు, మరి ఇవి చెప్పరా?
చెప్పడు, ఏ చెప్పరు రా నాయన, ఏ చెప్పరు రా, ఏం చేస్తారు ఇంకేం చెప్పరు కదా, ఇంకేం
నాకేడు కావాలా? నాకు ఆ బాక్స్ కావాలా?
ఈ గర్భం వేసుకుంటుంది పొద్దు మీద వేసుకుంటారు చిలకలు. ఇది అమ్మ తగ్గించుకో, తల్లి తగ్గించుకో, పేపర్ ఎవరు చదువుకుంటారు?
ఏటే కృష్ణ, నాకు ఆ బాక్స్ కావాలరా. నాకు ఆ బాక్స్ కావాలి.
బాక్స్ కావాలంటే ఈ ఊరిని చౌడ ఒకటి సపోర్ట్ వచ్చి మనం ఏదైనా చేయగలం.
ఎవడు ఎవడు మీది? ఈ ఊరినా?
మాడు మనోడే.
ఏ ఊరా? ఈ ఊరినా? అయ్యా ఈ ఊరేనా? ఈ ఊరేనా? నాకు అలా బాక్స్ కావాలి, ఇప్పించు పద. ఓయ్
వస్తువుడు అది చేయలే.
కన్న తల్లి,
మీరేనా అన్న? మీకు అప్పుడే చెప్పాను కదా, నెంబర్ జంక్షన్, నెంబర్ జంక్షన్ మీకు చెప్పామా లేదా? ఆల్రెడీ చెప్పామా లేదా?
చెప్పాను చెప్పాను నేను అలా చెప్పాను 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 చెప్పాను
అన్న జనరల్ గా మేము అక్కడికి వెళ్ళాం కానీ అక్కడ కాదు.
ఇంకెక్కడ అయిపోయినా
నీకు ఫస్ట్ బస్ కాడికి రావాలనుకున్నాం కానీ తినడానికి వచ్చానంటే మరి అవ్వదు.
ఈ బస్సు ఈ బస్సు ఎక్కువ ఒప్పుకోము. ఈ బస్సు
జనరల్ గా ఫస్ట్ బస్ కాడికి రావాలనుకుంటున్నాం.
మరే అయ్యా అయ్యా రేపు అలా కాదు. ఈ బస్సు ఇగో కన్న తల్లిని బస్సు ఎక్కడానికి ఏం లేదు.
నువ్వు బుక్ చేసావు, ఓకే. రెండోసారి బస్సు మీద పడుతుంది,
నాకు ఆ బాక్స్ కావాలా? నాకు ఆ బాక్స్ ఇస్తే నాకు అవసరం లేదు, నాకు ఆ బాక్స్ కావాలా? ఓ అన్న ఒకసారి వీడియో కావాలా లేదు రావరు నాయన. లేకు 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 మనం ఎక్కేసి గుంటలు కాదు పేపర్లు ఇద్దులే, నీ బాగుంది నువ్వు. అయ్యా ఉండు ఉండు ఒక నిమిషం ఉండు, యాభై పడిపో కాదు. ఏ నాన్న ఎక్కడ నాకు అలా బాక్స్ కావాలి ఇప్పించవా? అలా బాక్స్
ఈ శ్రీకాకుళం బండి ఆగింది అనుకన్నా.
ఒకడు ఒకడు ఏయ్, నాన్న, ఏయ్, ఒకడు నా వీడియో తీసినాడు, ఆ సెలవు గొడ్డలు దోసుకోమన్నా. ఎడెత్తే అందుకే రాంపై ఒక లంచ్ కొడుకు.
వ్యాపార మతం వారు సంపాదించుకోవడానికి వ్యాపార మతం అది. దాంట్లో బైబిల్లో ఉన్నటువంటి వాస్తవాలను ఒక్కరు చెప్తాను వినండి. తండ్రి కూతురుతో సంసారం, తండ్రి కూతురుతో సంసారం, కాదు తండ్రితో సంసారం. వాళ్ళు చెప్తున్నారు కానీ ఒక్కరు ఆగండి.
ఏయ్.